అందరికీ నమస్కారం. రాజంపేట ఇన్ఛార్జి బత్యాల చెంగల్రాయుడు గారి ఆధ్వర్యంలో 15 రోజుల మంచి డోర్ టు డోర్ ప్రతి ఒక్క ఓటర్ని తిరిగి గుర్తించిన దానికి ఈరోజు ప్రజలు ఇచ్చిన తీర్పు సంతోషంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి 150కి 175, 175 గెలుస్తామన్నాడు. ఆయన రివర్స్ పాలనలో వెళ్ళిపోయిండు. ఆయన చెప్పింది ఏంటంటే 175 అక్షరాల తెలుగుదేశంకి వచ్చాయనేది సత్యం. 175, 175 గెలుస్తాం. పులివెందులలో కూడా ఈ పొద్దు 4000 మెజార్టీ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ పొద్దు ఉద్యోగస్తులు, యువకులు వేసిన ఓట్లు రేపు మందు ప్రియులు ఓటేస్తారు. నువ్వు ఏడ తట్టుకుంటావో, నువ్వు పులివెందుల్లో కాదు ఇతర రాష్ట్రాల్లో పోయి కూర్చున్నా వదలరు వాళ్ళు మందు కొట్టిన వాళ్ళు. దీన్ని జాగ్రత్తగా చూసుకొని నువ్వు ఇప్పటికైనా మారి కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం!
మోహన్ రెడ్డి నాయకత్వం! మోహన్ రెడ్డి నాయకత్వం!